అందరికి నమస్కారం. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. టూ డేస్ నుంచి లాంగ్ వీడియో అయితే పెట్టలేకపోయాను. రీజన్ ఏమైందంటే మొన్న Saturday రోజు నా చెయ్యి అయితే కాలింది. స్నానం చేద్దామని వేడి నీళ్ళు దింపుతూ దింపుతూ చేతి మీద అయితే పడ్డాయి వేడి నీళ్ళు, చెయ్యి కాలింది. ఇంకా చెయ్యి కాలినా సరే Saturday కదా అనేసి ఇక అలానే పూజ అయితే చేసుకున్నాను. చెయ్యి కాలిందనే బాధ మాత్రం ఉంది, కానీ పూజ మాత్రం చాలా బాగా అయింది. ఆ రోజు ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను నేను. దేవుడు నన్ను టెస్ట్ చేసినట్టున్నాడు, చేయి కాలితే పూజ చేస్తుందా లేదా అని. అయినా సరే నేను మొండిదాన్ని కాబట్టి అలానే చేసేసుకున్నాను. ఎందుకంటే నాకు Saturday రోజు పూజ చేయందే అసలు ఎలానో ఉంటుంది. అసలు సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే నేనైతే కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళి దండమన్నా పెట్టుకొని మిగతా డే అంతా స్టార్ట్ చేస్తాను. అలా అలవాటైపోయింది. చేయి బాగాలేదు కాబట్టి నైవేద్యాలు ఏం చేయలేకపోయాను, కానీ పూజ మాత్రం చాలా మనశ్శాంతిగా అయితే చేసుకున్నాను. హ్యాపీ అనిపించింది. ఆ పూజ చేసినంతసేపు నాకు చేయి నొప్పి కూడా ఏమీ తెలియలేదు. ఎవ్రీ Saturday నేను ఇంట్లో పూజ ఇలానే చేసుకుంటాను. అంటే పనులు అవుతాయో అవ్వవో అనేది పక్కన పెట్టేసి అయితే పూజ మాత్రం కంపల్సరీగా చేసుకుంటాను. అంటే ఒక్కొక్కసారి పనులన్నీ అయిపోయాక నేను ఫ్రీ అయ్యాక చేసుకుంటాను, లేదా ఫస్ట్ మార్నింగ్ ఎర్లీగా లేస్తే మాత్రము పూజ చేశాక మిగతా పనులు స్టార్ట్ చేస్తాను. కానీ ఏదో ఒక టైంలో మాత్రం పూజ మాత్రం కంపల్సరీగా చేస్తాను. ఆ రోజు పూజ అస్సలు స్కిప్ చేయను నేను. అట్లా అలవాటైపోయింది నాకు ఫస్ట్ నుంచి. అందుకే చేయి కాలినా సరే అలానే పూజ చేశాను.
ఇంకా చేయి కొంచెము సపోర్ట్ చేయలేదు కాబట్టి ఆ రోజు పనులన్నీ చాలా లేట్గా అయిపోయింది. పూజ కూడా చాలా లేట్గా స్టార్ట్ చేశాను. పూజ అయ్యాక కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అంటే మా బాబు Saturday అయినా సరే నేను ట్యూషన్కి పంపిస్తున్నాను కాబట్టి వాడు లంచ్ అక్కడే చేస్తాడు. నేను త్రీ థర్టీకి అలా వెళ్ళి తీసుకొస్తే సరిపోతుంది. ఇక నేను లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇక వాడిని తీసుకురావడానికి రెడీ అవుతున్నాను అనమాట. తీసుకొచ్చే ముందు నేనేం చేశానంటే స్నాక్స్ ఏదో ఒకటి కావాలి కదా స్కూల్ నుంచి రాగానే అడుగుతాడని చెప్పి నేను పల్లీలు ఉంటే ఆ పల్లీలే చాట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టి వెళ్ళాను అనమాట. వచ్చేసరికి అది కొంచెము టేస్టీగా అవుతుందని చెప్పేసి నానితే అలా కలిపి వెళ్ళాను. వాడు ఇంటికి వచ్చాడంటే గోల, బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అంటే ఇక గోల తట్టుకోలేక ఇంటి పక్కన పార్క్ ఉంటే పార్క్ దగ్గర తీసుకెళ్ళాము. అంటే మాకు కూడా అలా తీసుకెళ్ళడం మంచిగా అనిపించింది. ఎందుకంటే అక్కడ చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు, వాళ్ళతో ఆడుకుంటూ ఉంటారు, కమ్యూనికేట్ అవుతూ ఉంటాడు అని చెప్పేసి తీసుకెళ్తాము. కానీ రెగ్యులర్గా అయితే కుదరదు, కొంచెం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అలా ఉంటుందన్నమాట, ఆటోలో వెళ్ళాలి. అందుకే ఎప్పుడో ఒకసారి బాగా ఫ్రీగా ఉన్నప్పుడు తీసుకెళ్తాం అనమాట.
పార్క్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటి నిండా దోమలు, అసలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియవు. డోర్స్ అన్నీ క్లోజ్ చేసే వెళ్ళాము వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు మాత్రము ఇన్ని దోమలు వచ్చాయి. అసలు ఈ సీజన్లో అయితే ఎన్ని దోమలు ఉన్నాయంటే రైనీ సీజన్లో కంటే ఎక్కువ ఉన్నాయి ఈసారి.
ఇంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.